వాడు ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యాడు. అదే chandrababu నాయుడు డైరెక్షన్ లో లింగమనేని రమేష్ పార్టీ ఆఫీస్ కి తీసుకున్నాడు, ఇంకో చౌదరి ఇస్తే పార్టీ ఆఫీస్ కి తీసుకున్నాడు, వారాయి తీసుకున్నాడు, పవన్ chandrababu నాయుడు ఇచ్చే సీట్లు తీసుకున్నాడు, chandrababu సీట్లు తీసుకున్నాడు.
జగన్ నా పెళ్ళంగా ఉండు అంటున్నాడు, నాలుగో పెళ్ళంగా ఉండు.
జగన్మోహన్ రెడ్డి పెళ్ళం కాదు, జగన్మోహన్ రెడ్డి మొగుడు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మొగుడు. వాళ్ళని చంపటానికి జగన్మోహన్ రెడ్డి ముందంజలో ఉన్నాడు. వాళ్ళు చేసే పనులను chandrababu డైరెక్షన్ జరుగుతాయి. ఈ రోజు ఇరవై నాలుగు సీట్లు ఒప్పుకున్నాడు, రెండు ఎంపీ స్థానాలు ఒప్పుకున్నా అంటే chandrababu నాయుడు డైరెక్షన్ లో పార్టీ పెట్టాడు. లింగమనేని చౌదరి ఇస్తేనే పార్టీ ఆఫీస్కి స్థలం తీసుకున్నాడు, ఇంకొక ఆయన ఇస్తే వారాయి తీసుకున్నాడు. అతను ఇరవై నాలుగు సీట్లు బెండ్ అయ్యాయంటే అతను జన సైనికులు కూడా కూలీ కూలీ వ్యవస్థలో ఉన్నారు. జెండాలు మైటాకుండా మేము ఒకటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి జెండా మైటాకే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి జెండా మైటాకే ఉన్నాం, వాళ్ళ కూలీ జెండాలు మైటాకి లేము. మా అన్న జగన్మోహన్ రెడ్డి జెండాకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత కోసం జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన కోసం మేమందరం పనిచేద్దాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.